యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఆరవ మాసము మూడవ దినమునందు మంగళవారపు ఉదయకాలమున మీకు శుభము కలుగునుగాక. మీకు నా వందనాలు, దైవ ఆశీర్వాదములు తెలియచేస్తూ ఉన్నాం. దేవాది దేవుడు మనకు ఈ ఆరవ మాసములో ఇచ్చిన ఈ దినమును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఈ దినము సమయమును చూడక ఎందరో ఈ లోకాన్ని విడిచి ఉండవచ్చు, కానీ వారితో మనలను పోల్చుకుంటే మనం ఏ పాటి వారము? దేవుని కరుణ, వాత్సల్యము, దయ, కృప మనపై ఉంది. ఇంకా జీవితంలో మనము దేవుని కొరకు సాధించవలసినవి, పరిశుద్ధతలో దేవుని కొరకు మనము ఇంకా సరిచేసుకోవలసినవి ఎన్నో ఉన్నాయని ఈ దినమిచ్చిన దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అన్నట్లుగా మనము దేనికి భయపడక ఆ ప్రభు మనకు చేసిన మేలులకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థన చేద్దాం. ప్రార్థించిన తరువాత ఆదికాండము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో మార్చబడిన వస్త్రమును గురించి కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. దానికి ముందుగా ప్రార్థన చేద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, సర్వోన్నతుడా, సర్వకృపానిధి, మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. గడచిన ఐదు మాసములు మమ్ములను, మా ఆత్మీయ బిడ్డలను, మా ఆత్మీయ సహోదర సహోదరీలను, వారి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదిస్తూ వచ్చారు. చేతి పనులను దీవించారు, ప్రతికూల పరిస్థితులను అనుకూలముగా మార్చారు. ఈ దినం ఇచ్చారు నాయన. గడిచిన దినమంతా రాత్రంతా కాపాడి మంచి నిద్రను ప్రసాదించి ఈ మాసములో మూడవ దినము ఉదయకాలమున మా ప్రాణమును, ఆత్మను, మా దేహమును మాకు మీరు ఇచ్చారు. ఈ దినం ఇచ్చారంటే మేము ఇంకా ఏదైనా మీలో సరిచేసుకోవలసినవి, మీ కొరకు నాయన చేయగలిగినవి ఏవైతే ఉన్నాయో వాటిని చేయుటకు అనుమతించమని, మీ కృపను అనుగ్రహించమని కోరుకుంటూ ఉన్నాం. దయగలిగిన మా దేవా, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం ఐదవ వచనం ప్రకారము భయముతోను వణుకుతోను క్రీస్తునకు విధేయులై ఉండుడి అని సెలవిచ్చినట్లుగా పరలోకపు తండ్రి, మహాగణుడవైన మా దేవ, మీ ఘనమైన నామానికి నాయన స్తుతులు చెల్లిస్తుంటున్నాము తండ్రి. లోకస్తులు భయపడక, లోకస్తులకు భయపడక మీ పట్ల మేము సంపూర్ణ భయము కలిగి మీకు విధేయులుగా జీవించే యథార్థ హృదయమును నాకు మాకు అనుగ్రహించమని కోరుకుంటున్నాము. మీ యందు భయభక్తులు కలిగించుట, కలిగి ఉండుట ఆయన చెడుతనమును విసర్జించుట ఏనని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మేము మీ యందు భయము కలిగి చెడును విడిచిపెట్టి తండ్రి, మా మంచి కాపరి అయిన మీకు మహిమకరముగా జీవించే ఆ ధన్యతను మా జీవితకాలమంతా మాకు ఎన్ని సమస్యలు ఎదురైనా వాటి వైపు చూడక మీ వైపు చూస్తూ జీవించే భాగ్యమును దయచేయండి. మహిమ కలిగిన మా దేవుడవునైనా, ఈ లోకములో భయము గుప్పిట్లో ఉన్న వారిని వాక్యముతో ధైర్యపరిచే హృదయము జ్ఞానము మాకివ్వమని కోరుకుంటున్నాను తండ్రి. అపవాదిని ఎదిరించుటకు మీ మహాశక్తిని బట్టి మీ యందు మమ్మలను బలపరచమని వేడుకుంటున్నాము. మా ధైర్యము మా బలము అయిన మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము. దైవమా, దయగలిగిన దేవా, కనికర పూర్ణుడా, కృపలకు ఆధారమైన వాడా, మీకే వందనాలు స్తోత్రాలు నైనా. ప్రస్తుతము మేమున్నటువంటి దేశములో తండ్రి, ప్రపంచములో అక్కడక్కడ అనేక సమాచారాలు వింటున్నప్పుడు ప్రజలలో కలిగే భయాందోళనలను నాయన మీరు జ్ఞాపకం చేసుకొని అందులో వారిని ఆదరించమని కోరుకుంటున్నాను. దయగలిగిన దేవ, నైజీరియాలోని మెక్వా సిటీలో ప్రభా భారీ వరదల ద్వారా నూట పదిహేను మంది చనిపోయారు తండ్రి. దయగలిగిన మా తండ్రి, ముప్పై తండ్రి మరి మూడు వేలకు పైగా ఇల్లు మునిగిపోయాయని, వేలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారని వింటున్నాము నాయన. అనేక మంది వరదలలో కొట్టుకుపోయారని వింటున్నాము తండ్రి. దేవా, అక్కడి ప్రాంత ప్రజలకు ఆదరణ ఓదార్పును దయచేయండి. తమ వారిని పోగొట్టుకున్న వారిని ఆదరించమని కోరుకుంటున్నాను తండ్రి. ఆదరించే దేవుడవు నాయన, ఆదుకునే దేవుడవు తండ్రి. అక్కడి ప్రాంత ప్రజలకు ఆహార విషయంలో, నీటి విషయంలో ప్రభుత్వాలు చొరవ తీసుకొని సహాయం చేయనట్లుగా కృప చూపించండి. అంతేకాకుండా మా దేశములో భారీగా పెరిగిపోతున్న కరోనా కేసుల విషయంలో నైనా ప్రార్థన చేస్తున్నాము తండ్రి. దేశములో కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య మూడు వేల మూడు వందల తొంభై ఐదుకు పెరిగిందని వార్తల్లో వింటున్నప్పుడు ఎక్కడో నాయన మహారాష్ట్రలో, కేరళలో, ఢిల్లీ, గుజరాత్, కర్ణాటక, పశ్చిమ బెంగాల్లో ఉందిలే అనుకుంటూ నాయన మా తెలుగు రాష్ట్రాలలోని ప్రజలు నిర్లక్ష్యము వహించగా తగు జాగ్రత్తలు తీసుకుని జ్ఞానమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. నాయన ఆంధ్రప్రదేశ్లో పదిహేడు కేసులు ప్రభువ యాక్టివ్గా ఉన్నాయని, మా తెలంగాణలో మూడు కేసులు యాక్టివ్గా ఉన్నాయని, ఇవి తెలంగాణలో ఎక్కడ ఉన్నాయో తెలియదు కానీ, ఎవరిలో ఈ కరోనా ఉందో తెలియదు కానీ నాయన ఒక్కొక్కరు ప్రతి ఒక్కరూ నాయన ఈ కరోనా కారణము చేత తగు జాగ్రత్తలు తీసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. అనేక వ్యాధులతో బాధపడుతున్న వారిని ఈ దినం దర్శించండి, స్వస్థపరచండి. వైద్యం అందిస్తూ ఉన్న వైద్యులను, మా ఆత్మీయ సహోదరి సహోదరులను, వైద్య వృత్తిలో ఉన్న బిడ్డలను మీరు దీవించమని కోరుకుంటూ ఉన్నాను. దయవా, ఈ దినం ఎంతమంది తమ జీవితాలలో సమస్యలతో సతమతమైపోతున్నారు, సమస్యలకు యేసునామమున పరిష్కారము లభించునుగాక.
ఇంటి కిరాయి కట్టాలని, ఇంటి కిరాయి విషయంలో ఈఎంఐలు కట్టాలని, వడ్డీలు కట్టాలని, చాలి చాలని జీతాలతో ఎన్నో సమస్యలతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలుగునుగాక అని కోరుకుంటున్నాను. ఉద్యోగం కొరకు తిరిగి తిరిగి విసిగిపోయిన వారికి ఈ మాసంలో ఉద్యోగ అవకాశాలు, మంచి ఉద్యోగాలు వచ్చునుగాక. ప్రైవేటు ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని దీవించండి. చేతి పనులను ఆశీర్వదించండి. పొలములను దీవించండి. రైతులను ఆశీర్వదించండి. పొలములో నాయన మరి విత్తనాలు వేయబోతుండగా చక్కని పంటను దయచేయమని కోరుకుంటూ ఉన్నాను. దేవా, మీకే స్తుతి స్తోత్రాలు. అంగవైకల్యము కలిగిన వారిని ఆదరించండి. విధవరాండ్లను వారి బిడ్డలను దీవించండి. అవసరతలు తీర్చండి. వృద్ధులను సైతము జ్ఞాపకం చేసుకోనండి. ఈ దినము నాయన ఎందరైతే ప్రార్థనతో ఏ పనిని ప్రారంభించుచున్నారో ఆ పనులు జరుగుటకు అనుమతించమని కోరుతూ ఉన్నాను. వివాహ వయసు వచ్చిన తమ బిడ్డలకు సంబంధాలు వెతుకుతున్న తల్లిదండ్రులకు ఆనాడు నాయన మీరు ఎలియాజరును ఇస్సాకుకు సంబంధం వెతకమని అబ్రహాము చేత పంపినప్పుడు మీరే మార్గము తెరచి నాయన వివాహ విషయంలో సహాయం చేసినట్లుగా తమ బిడ్డల వివాహ విషయంలో తల్లిదండ్రులకు మార్గము సరళము చేయబడును గాక అని కోరుకుంటూ ఉన్నాను. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని వారి బిడ్డలను దీవించండి. తమ బిడ్డలు కుమారుడు నాయన మార్గము తప్పకుండా సహాయం చేయండి. మార్గం తప్పిపోకుండా సహాయం చేయండి. సరియైన మార్గములో నడిపించండి. యవనస్తులు యవనస్తులను చెడు వ్యసనములకు బానిసలై ప్రేమ పేరిట జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. అట్టి బిడ్డలను ఈ దినము దర్శించి వాక్యము చేత సరిచేసి హృదయములో ఉన్న పాపమును కడిగివేసి పరిశుద్ధతో నింపుదురుగాక. కార్యములు జరిగించండి నాయన. చేతబడి చేసేవారిని మార్చండి. మాంత్రికులను మార్చండి. పూజారులు మీ సువార్తను ప్రకటించేవారుగా ఉందురుగాక అని కోరుకుంటున్నాను. నా దైవమా, నాతోటి దైవ సేవకులను, సంఘములను, కుటుంబాలను దీవించండి. విదేశాలలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలను ప్రత్యేకముగా నాయన ఈ ఉదయకాలమున ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి మీరు సహాయము చేయమని, వారి అవసరతలు తీర్చమని కోరుతున్నాను. మూయబడిన గర్భములు యేసునామములో తెరవబడునుగాక. అపవాది ఒకవేళ సంతానము కలగకుండా నాయనా మీ బిడ్డలు దుఃఖ సాగరములో ఉండాలనే ప్రయత్నాలు చేస్తుంటే అపవాది ఆలోచన లయమైపోవునుగాక. మోయబడిన గర్భములు తెరవబడి సంతానాభివృద్ధి కలుగునుగాక. కార్యములు జరిగించండి. భర్తలో కానీ భార్యలో కానీ ఏ లోపమున్నా సరిచేయబడునుగాక. కృప చూపించమని కోరుకుంటూ ఈ దినము నాయన ఇది మాకు పగటి దినము. విదేశాలలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలకు ఇది రాత్రి కాలము. రాత్రి కాలమున వారిని దర్శించండి, దర్శించండి, సహాయము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఉద్యోగాల కొరకు ఆయా నాయన ఎగ్జామ్స్ వ్రాసిన వారిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈ మాసంలో స్కూల్స్, కాలేజెస్ ఓపెన్ అయ్యి ఉంటుండగా, ఓపెన్ కాబోతుండగా ఫీజుల విషయంలో మీ బిడ్డలకు సహాయం చేసి మహిమను పొందుకొనమని కోరుకుంటూ ఉద్యోగాలకు ఈరోజు బయలుదేరుతున్న బిడ్డలను, ఉద్యోగాలు ముగించుకొని తిరిగి మరలా గృహాలకు వస్తున్న వారిని, ఆయా ప్రాంతాలకు ప్రయాణము చేయుచున్న వారిని భద్రతనిచ్చి క్షేమముగా నడిపించి మహిమను పొందుకొనమని, విబిఎస్ జరుగుతున్న ప్రతి స్థలములో చిన్న బిడ్డలను మీరు వాక్యము చేత బలపరచుమని, సహకరించుచున్న వారందరినీ దీవించుమని, నన్ను నా కుటుంబాన్ని మాకిచ్చిన సంఘమును దీవించుమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని సన్నిధి మనకెల్లరికీ సదా తోడై ఉండునుగాక. Amen. May God bless you. ఈరోజు వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న బిడ్డలకు నా ప్రత్యేకమైన శుభములు, దైవాశీర్వాదములు తెలియజేస్తున్నాను. May God bless you all. ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనములో దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకును చర్మపు చొక్కాయిలను వేయించి వారికి తొడిగించెను అని వ్రాయబడి ఉంది. అంటే మార్చబడిన వస్త్రము. ఇక్కడ దేవుడు వారికి చర్మపు చొక్కాయలను చేయించాడని చూస్తున్నాం. అయితే దేవాది దేవుడు కొంతమంది వస్త్రాలు మార్చాడు. వారి జీవితాలను చూద్దాం. యోసేపు వస్త్రములు మార్చబడ్డాయి. ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై రెండవ వచనము. బానిస వస్త్రములు పోయి నార వస్త్రములు వచ్చాయి. ఇక రెండు, దావీదు వస్త్రములు మార్చబడ్డాయి. గోనె పట్ట గోనె బట్ట పోయి సంతోష వస్త్రం వచ్చింది. ముప్పై కీర్తన పన్నెండవ చరణము. ఇక మూడు, యోసేపు వస్త్రాలు మార్చబడ్డాయి. మలిన వస్త్రములు పోయి ప్రశస్త వస్త్రములు వచ్చాయి. జెకర్యా గ్రంథం మూడవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. ఇక నాలుగవదిగా గుడ్డివాని వస్త్రములు, మురికి గుడ్డలు పోయి మంచి గుడ్డలు వచ్చాయి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. గమనించినట్లయితే ఐదవదిగా తప్పిపోయిన కుమారుడు వస్త్రములు, పాత వస్త్రములు పోయి ప్రశస్త వస్త్రములు వచ్చాయి. ఆరవది పాపులమైన మన వస్త్రాలు మార్చబడ్డాయి. పాప వస్త్రములు పోయి రక్షణ వస్త్రము వచ్చింది. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము పదవ వచనము. ఏడు, దుఃఖ వస్త్రములు మార్చబడ్డాయి. దుఃఖ వస్త్రములు పోయి ఉల్లాస వస్త్రములు వచ్చాయి. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనము. మనమందరిపై వస్త్రములతో పాటు స్తుతి వస్త్రములు ధరించుకొని దేవుని ఆరాధించాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. శుభోదయం, గుడ్ morning.